Hello friends, welcome back. ఈరోజు మనం ఈ వీడియోలో రాజయోగాల గురించి తెలుసుకుందాం. మనకి ఆస్ట్రాలజీలో ఎన్నో రాజయోగాలు ఉన్నాయి. ఉదాహరణకి మనకి బుధాదిత్య యోగం ఒకటి, అలానే మనకి ధర్మ కర్మాధిపతి యోగం ఒకటి, గజకేసరి యోగం ఒకటి, విపరీత Raja Yogam ఒకటి, నీచభంగ Raja Yogam ఒకటి, పంచమహాపురుష యోగం ఒకటి, అలానే మనకి పరివర్తన యోగం ఒకటి. సో ఇలా మనకి ఎన్నో రాజయోగాలు ఆస్ట్రాలజీలో ఉన్నాయి. సో మనం ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మనం ఈ రాజయోగాల గురించి మనం తెలుసుకుందాం. సో మనకి ఆ ఒక్కొక్క రాజయోగం గురించి తెలుసుకునే ముందు మనం రాజయోగాల మీద రైట్ యాటిట్యూడ్ని ముందు ఫ్రేమ్ చేసుకోవాలి. సో ఎందుకంటే చాలామంది వాళ్ళ బర్త్ చార్ట్లో ఎన్నో రాజయోగాలు ఉన్నప్పటికీ వాళ్ళకి కలిసి రాదు. సో చాలామంది చూస్తూ ఉంటారు, సో నాకు బుధాదిత్య యోగం ఉంది కానీ బుధాదిత్య యోగానికి సంబంధించిన రిజల్ట్స్ ఏమి రావట్లేదు, అలానే గజకేసరి యోగం ఉంది కానీ ఆ రిజల్ట్స్ రావట్లేదు, ధర్మకర్మాధిపతి యోగం ఉంది కానీ ఆ రిజల్ట్స్ మనకు రావట్లేదు. సో ఇలా చాలామంది మనకి చెప్తూ ఉంటారు. సో దానికి కారణం ఏంటంటే మనకి రాజయోగం అన్నప్పుడు ఆ రాజయోగానికి ఒక స్ట్రెంగ్త్ ఉంటుందన్నమాట. సో ప్రతి రాజయోగానికి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. ఆ స్ట్రెంగ్త్ అన్నది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది కూడా మనం అనలైజ్ చేసుకోవాలి. సో ఉదాహరణకు తీసుకుంటే మనం బుధాదిత్య యోగం తీసుకుందాం. సో బుధాదిత్య యోగం ఏంటి? మనకి సూర్యుడు ప్లస్ బుధుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు మనకి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. సో అలానే మనకి ఈ సూర్యుడు బుధుడు ఆల్మోస్ట్ ఎప్పుడు దగ్గరగానే ఉంటారు కాబట్టి మనకి 25 నుంచి 30% ప్రజలకి ప్రతి ఒక్కరికి బుధాదిత్య యోగం ఉంటుంది. సో అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా మందిలో మనం బుధాదిత్య యోగం చూడొచ్చు. సో కానీ ప్రతి ఒక్కరికి బుధాదిత్య యోగం యొక్క రిజల్ట్ కనపడకపోవచ్చు. దానికి కారణం ఏంటంటే దాంట్లో ఎన్నో పారామీటర్స్ మనం కన్సిడర్ చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ మనకి ఇప్పుడు ఈ సూర్యుడు బుధుడు ఎన్ని డిగ్రీస్లో ఉన్నారో చూసుకోవాలి. అంటే ఇప్పుడు సూర్యుడు ఫర్ ఎగ్జాంపుల్ 29 డిగ్రీస్లో 30 డిగ్రీస్లో ఉన్నాడు, లేదా బుధుడు 1-2 డిగ్రీల్లో ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకే రాశిలో ఉన్నప్పటికీ పెద్దగా దానిలో స్ట్రెంత్ ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉన్నారు కాబట్టి ఆ బలం అన్నది ఎక్కువగా ఉండదు. అలానే వీళ్ళు కేంద్రంలో కాకుండా ఏ 8వ స్థానంలోనో 6వ స్థానంలో ఉన్నారు. సో ఉన్నప్పటికీ ఈ బుధాదిత్య యోగం పెద్దగా ఫలించకపోవచ్చు. అంటే డిపెండ్స్ అపాన్ లగ్నం అనమాట. అంటే 8, 6లో ఉంటే ఫలించదని నేను తేల్చి చెప్పట్లేదు, but depends upon many factors అన్నది నా ఉద్దేశం. అలానే మనం వాటి యొక్క షడ్బలాలు చూసుకోవాలి, గ్రహం యొక్క నక్షత్రం ఎక్కడుందో చూసుకోవాలి, ఆ తర్వాత బుధుడు కానీ బుధుడు నీచంలో ఉన్నాడా లేదా ఉచ్చస్థితిలో ఉన్నాడా చూసుకోవాలి. దాంతోపాటు ఈ సూర్యుడికి బుధుడికి మధ్యలో ఏదైనా గ్రహం వచ్చిందా, కొన్ని రాహు కానీ లేదా కేతు కానీ శని కానీ లేదా మార్స్ కానీ. సో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కాంబినేషన్కి మళ్ళీ మనకి బుధాదిత్య యోగం మారిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మనం జస్ట్ బుధుడు సూర్యుడు ఒకే రాశిలో ఉన్నారు కాబట్టి మనకి బుధాదిత్య యోగం ఉందని, ఆ బుధాదిత్య యోగం ఉన్నందుకు మనకి మంచి రిజల్ట్ ఇస్తాయని మనం చెప్పకూడదు అనమాట. సో ఎందుకంటే ఈవెన్ మనకి బుధుడు సూర్యుడికి బాగా దగ్గర అయితే కూడా మనకి దగ్ధం అయిపోతాడు కాబట్టి సూర్యుడు మరీ దగ్గరకు ఉన్నప్పుడు ఈ బుధుడి యొక్క క్వాలిటీస్ ఎక్కువగా పనిచేయవు కాబట్టి అది బుధాదిత్య యోగం ఉన్నప్పటికీ అది డిఫరెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. సో కాబట్టి మనం ఏ రాజయోగమైనా సరే, అది బుధాదిత్య యోగం కావచ్చు, లేదంటే ధర్మకర్మాధిపతి యోగం కావచ్చు, లేదా గజకేసరి యోగం కావచ్చు, విపరీత రాజయోగం కావచ్చు, ఏ రాజయోగమైనా మనకి డైరెక్ట్ కాంబినేషన్తో మనం చెప్పకూడదు. అంటే ఇప్పుడు ఇంకో ఉదాహరణ తీసుకుంటే గజకేసరి యోగం ఉంది. సో గజకేసరి యోగం ఎలా ఫామ్ అవుతుందంటే మనకి బృహస్పతి అంటే గురువు ప్లస్ చంద్రుడు ఇద్దరు కేంద్రాల్లో ఉన్నప్పుడు మనకి అది ఆ యోగం ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు బృహస్పతి సంవత్సరానికి ఒకసారే ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాడు కాబట్టి హౌసెస్, ఆయన నార్మల్గా ఒక నెలలో ఒకటే హౌస్లో ఉంటాడు. కాకపోతే చంద్రుడు మాత్రం ప్రతి నెలకి ఈ 12 రాసులు మొత్తం రొటేట్ అవుతూ ఉంటాడు కాబట్టి మనకి ఆల్మోస్ట్ 10 రోజులు ఈ యోగం కలిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే దాని అర్థం 33% పాపులేషన్లో మనకి ఈ యోగం చూడొచ్చు, గజకేసరి యోగం చూడొచ్చు. కానీ ఆ 33% పాపులేషన్లో ఈ గజకేసరి యోగం వచ్చే రిజల్ట్స్ వస్తాయా అంటే అవి ఖచ్చితంగా రావు. ఎందుకంటే మళ్ళీ మనం గురువు యొక్క డిగ్రీస్ చూసుకోవాలి, చంద్రుడి యొక్క డిగ్రీస్ చూసుకోవాలి, చంద్రుడు నీచత్వంలో ఉన్నాడా లేదా ఉచ్చస్థితిలో ఉన్నాడా చూసుకోవాలి, అలానే మనకి గురువు నీచంలో ఉన్నాడా ఉచ్చస్థితిలో ఉన్నాడా అన్నది చూసుకోవాలి. దాంతోపాటు ఎన్ని డిగ్రీస్లో వాళ్ళు దూరంగా ఉన్నారు లేదా ఎన్ని డిగ్రీస్లో వాళ్ళు కలిసి ఉన్నారు, ఈ కంజంక్ట్ అయినా ఆస్పెక్ట్ అయినా అవి కూడా చూసుకోవాలి. దాంతోపాటు మనకి అక్కడ చంద్రుడిని వేరే గ్రహం ఏదన్నా ఓవర్ పవర్ చేసిందా అంటే శని కానీ లేదంటే రాహు కానీ కేతువు కానీ సూర్యుడు కానీ ఇలా చేసిందా అన్నది చూసుకోవాలి. సో ఇలా మనకి ఎన్నో కాంబినేషన్స్ చూసుకుంటే తప్ప మనం ఒక రాజయోగం గురించి కంక్లూడ్ చేయకూడదు. ఎందుకంటే మనకి బేసిక్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొత్తగా నేర్చుకునే ఆస్ట్రాలజర్స్ జనరల్గా మనకి రాజయోగాల గురించి బాగా తెలుసుకుంటారు. అంటే ధర్మకర్మాధిపతి యోగం అంటే ఏంటి అన్నది తెలుసుకుంటారు, అలానే బుధాదిత్య యోగం అంటే ఏంటి అని తెలుసుకుంటారు, లేదంటే గజకేసరి యోగం అంటే ఏంటి అని తెలుసుకుంటారు. తెలుసుకొని ఒక చార్ట్లో అది చూసినప్పుడు వాళ్ళకి సింపుల్గా నీకు గజకేసరి యోగం ఉందని చెప్పేస్తూ ఉంటారు. కానీ అలా చెప్పినంత మాత్రాన అది ఎంత బలంగా ఉందని చెప్పకుండా జస్ట్ ఓకే మనకి యోగం ఉందని తేల్చేస్తే ఆ యోగం వాళ్ళకి మంచి చేయకపోవచ్చు, చెడు చేయకపోవచ్చు, అంటే గొప్ప రిజల్ట్స్ ఇవ్వకపోవచ్చు. సో దాంతోపాటు మనకి రాజయోగాలే కాదు, కొన్ని నెగిటివ్ యోగాలు కూడా ఉంటాయి. అంటే కొన్ని గ్రహాల ప్లేస్మెంట్స్ వల్ల మనకి నెగిటివ్ యోగాస్ అంటాం. సో ఆ నెగిటివ్ యోగాస్ కూడా అవి ఉన్నంత మాత్రాన జనాల్ని భయపెట్టేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటి స్ట్రెంత్ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది, వాటి క్యాన్సిలేషన్స్ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. అవన్నీ చూడకుండా రాజయోగాల్ని జస్ట్ సింపుల్ లాజిక్తో వెళ్తే మనకు ఖచ్చితంగా రాజయోగాలు అన్నది ఎక్కడా పనిచేయవు. సో రాజయోగాలు ఉన్న వాళ్ళందరూ ఒక రాజభోగాలు మాత్రం అనుభవించలేరు. ఎందుకంటే రాజయోగాలు అన్నవి చాలా కామన్ థింగ్. చాలా మందిలో రాజయోగాలు ఉంటాయి. నేను చూసిన వాళ్ళలో కొంతమందికి 2, 3, 4, 5 రాజయోగాలు కూడా ఉన్నాయి. ఉన్నంత మాత్రాన వాళ్ళ స్టేటస్ ఏమి చాలా హైలో ఏమి లేదు. సో ఎందుకంటే అవి డిపెండ్స్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ రాజయోగాలు కూడా ఎప్పుడు బాగా ఫలిస్తాయి అంటే ఆ రాజయోగానికి సంబంధించిన గ్రహాల యొక్క మహర్దశ, అంతర్దశ, పర్యంతరదశ ఇలాంటి సబ్ పీరియడ్స్లో, ట్రాన్సిషన్ పీరియడ్లో బాగా చూపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకరికి గజకేసరి యోగం ఉంది. సో గజకేసరి యోగం ఉండి వాళ్ళకి గురువు మహర్దశ నడిచింది అనుకోండి. సో ఆ గురువు మహర్దశ నడిచినప్పుడు వాళ్ళకి ఆ గురువు కూడా మంచి డిగ్రీలో, మంచి కేంద్రంలో, మంచి బలమైన స్థానంలో, బలమైన నక్షత్రంలో, మంచి ప్లానెట్స్తో ఉన్నాడు అనుకోండి. సో అప్పుడు ఆ గజకేసరి యోగం అన్నది బాగా ఫలిస్తుంది. వాళ్ళకి ఆ గజకేసరి యోగం యొక్క రిజల్ట్స్ అన్ని బాగా ఇస్తాయి. అలా కాకుండా వాళ్ళకి గురువు మహర్దశ ఎప్పుడూ రాలేదు, ఎప్పుడో సబ్ పీరియడ్స్లో మాత్రమే వచ్చింది. దాంతోపాటు గురువు కూడా ఏ మకరంలోనో లేకపోతే బాగా లో డిగ్రీలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనకి ఆ రిజల్ట్స్ ఏం పెద్దగా ఇవ్వవు. లేదు చంద్రుడు ఒకవేళ స్కార్పియోలో ఉంటే, వృశ్చికంలో ఉంటే అది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో ఇలా మనకి చాలా పారామీటర్స్ ఉంటాయి. అంటే ఒక రాజయోగం ఫలించాలి అంటే మనం వాటి టైం పీరియడ్స్ రావాలి, అలానే ఆ గ్రహాల యొక్క బలం కూడా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్తో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి ఈ రాజయోగాలు ఫలిస్తాయి. దాంతోపాటు మనకి ఒకవేళ గ్రహాలు వక్రీకరించిన అంటే రెట్రోగ్రేడ్ అంటాం, అప్పుడు కూడా మనకి రిజల్ట్స్ మారిపోతూ ఉంటాయి. సో ఈ పారామీటర్స్ అన్నీ కన్సిడర్ చేయకుండా రాజయోగాన్ని మనం డైరెక్ట్గా చూడకూడదు. సో రాజయోగం అన్నప్పుడు మనకి జనరల్గా బేసిక్స్ తెలుసుకోవాలి. ఆ తర్వాత అనలైజేషన్ దగ్గరకు వచ్చేసరికి మనం వాటి నక్షత్రాలు, షడ్బలాలు, డిగ్రీలు, ఆ తర్వాత వాటి యొక్క ఉచ్చస్థితి, నీచస్థితి, ఆ తర్వాత వాటికి ఉన్న పక్కన ఉన్న కంజంక్షన్ ప్లానెట్స్, ఆస్పెక్ట్ చేసే ప్లానెట్స్, ఇవన్నీ కలిపి చూసినప్పుడే మనం ఒక రాజయోగాన్ని నిర్ధారించవచ్చు. అలా కాకుండా జస్ట్ రాజయోగం ఉంది కాబట్టి నీకంతా ఓకే అన్న రీతిలో మాత్రం ఎప్పుడూ చెప్పకూడదు. కాబట్టి ప్రెడిక్షన్స్ చేసేప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సో ఇది ఇవాళ video and thank you very much for watching this video. మనం నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క రాజయోగం గురించి బేసిక్స్ తెలుసుకుందాం. అది తెలుసుకున్న తర్వాత మనం డీటెయిల్గా ప్రతి రాజయోగం గురించి మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. And thank you very much. Bye.